శత్రు దుర్భేద్యమైన అమెరికా అధ్యక్షుడు ప్రయాణించే ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో వరుస చోరీలు జరుగుతున్నాయి. విస్కీ, వైన్ గ్లాసులతో పాటు బంగారు పూత పూసిన ప్లేట్లు చోరీకి గురవుతున్నాయి. అయితే దీనిపై నిఘా పెట్టిన భద్రతా సిబ్బంది ఓ షాకింగ్ నిజం తెలిసి షాక్ అయ్యారు. ఇంతకీ అధ్యక్షుడు విమానంలో చోరీకి పాల్పడిందెవరో తెలియాలంటే వాచ్ the story.
America అధ్యక్షుడి భద్రత గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. అధ్యక్షుడిపై కనీసం ఈగ కూడా వాలకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లుంటాయి. ఆయన ఎక్కడికి వెళ్లినా ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలోనే ప్రయాణిస్తారు. ఇతర దేశాల్లోనూ అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు వస్తున్నారంటే ఆ భద్రతా ఏర్పాట్లను అమెరికా సెక్యూరిటీనే చూసుకుంటుంది. అంతటి శత్రు దుర్భేద్యంగా ఉండే అమెరికా అధ్యక్షుడి భద్రతలోనూ వైఫల్యాలు బయటపడుతున్నాయి. ఏకంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రయాణించే విమానంలో గత కొన్ని రోజులుగా వరుస చోరీలు జరుగుతున్నాయి. అధ్యక్షుడు మాత్రమే ప్రయాణించే ఈ ఫ్లైట్లో విస్కీ, వైన్ గ్లాసెస్, బంగారు పూతపోసిన పింగాణి ప్లేట్లతో పాటు మరెన్నో చిన్న చిన్న వస్తువులు చోరీకి గురవుతున్నాయి. ఈ విషయాన్ని ఇటీవల గుర్తించిన భద్రతా సిబ్బంది చోరీకి పాల్పడిన వ్యక్తులను కనుగొని ఇంకోసారి ఇలా చేయొద్దని సున్నితంగా హెచ్చరించారు. అలాగే వారి వద్ద నుంచి కొన్ని వస్తువులను తిరిగి స్వాధీనం చేసుకున్నారు. అధ్యక్షుడితో పాటుగా ఫ్లైట్లో ప్రయాణించే కొంతమంది మీడియా కరెస్పాండెంట్లే ఈ చోరీకి పాల్పడుతున్నట్టు తేలింది. సాధారణంగా అమెరికా అధ్యక్షుడు అధికారిక పర్యటనలకు వెళ్లినప్పుడు ఆయన తనతో పాటు కొందరు మీడియా కరెస్పాండెంట్లను ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో తీసుకెళ్తారు. ఆ టైంలోనే కొంతమంది సిబ్బంది విమానంలో ఉన్న వైన్ గ్లాసెస్, బంగారపు పూత పోసిన ప్లేట్లు, ఇతర వస్తువులను ఎవరికీ తెలియకుండా తమ బ్యాగుల్లో వేసుకుని వెళ్లిపోతున్నారు. ఫిబ్రవరి ఐదవ తేదీన white house ట్రావెల్ ఆఫీస్ ఈ విషయాన్ని గుర్తించింది. ఎయిర్ ఫోర్స్ వన్లో కొంత సామాగ్రి కనిపించకపోవడంతో దర్యాప్తు చేపట్టారు. చివరికి మీడియా కరెస్పాండెంట్లే ఆ వస్తువుల్ని తీసుకెళ్లారని వెల్లడవడంతో చోరీ చేసిన వారిని పిలిపించి వస్తువులు సేకరించి ఇకపై ఇలా చేయొద్దని సూచించారు. అయితే ఎయిర్ఫోర్స్ వన్లో ప్రయాణించామనే జ్ఞాపకం కోసం విమానంలోని వస్తువుల్ని తీసుకెళ్లే వాళ్లమని మీడియా సిబ్బంది తెలిపారు. గతంలో ఒకసారి ఎయిర్ఫోర్స్ వన్ విమానంలో మీడియా కరెస్పాండెంట్లకు డిన్నర్ ఏర్పాటు చేశారు. దీనిలో బంగారం పూత పూసిన పింగాణి ప్లేట్లను వాడారు. అనంతరం ఆండ్రూస్ జాయింట్ ఎయిర్ బేస్లో విమానం ఆగిన తర్వాత కొందరు కరెస్పాండెంట్లు బ్యాక్ ప్యాక్లో ఈ బంగారు పూత పూసిన పింగాణి ప్లేట్లను తీసుకెళ్లారు. దీనిపై white house కరెస్పాండెంట్స్ అసోసియేషన్ స్పందించింది. ఇకపై ఇలాంటి చర్యలు మానుకోవాల్సిందిగా మీడియా సిబ్బందిని హెచ్చరించింది. ఆ విమానంలో ప్రయాణించామనే జ్ఞాపకార్థంగా వస్తువుల్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదని, ఆ విమానంలో మీరు ఉన్న ఫోటోలను సిబ్బంది ద్వారా మెయిల్ చేస్తామని తెలిపింది. మరోవైపు ఈ ఘటనపై white house స్పందిస్తూ మీడియా సిబ్బందిని ఇబ్బంది పెట్టడం తమ ఉద్దేశం కాదని, చోరీలను ఆపడమే లక్ష్యమని వెల్లడించింది. ఫిబ్రవరి ఐదున ఎయిర్ ఫోర్స్ వన్లో ఓ పిల్లో కేస్ మిస్ అయినట్టు గుర్తించిన సిబ్బంది అధ్యక్షుడి పర్యటనకు వెళ్లిన వారికి మెయిల్ చేశారు. ఎవరి లగేజ్లో అయినా పొరపాటున విమానంలోని వస్తువులు కలిసిపోతే వాటిని ఎవరికీ తెలియకుండా తిరిగి ఇచ్చేందుకు సాయం చేస్తామని ట్రావెల్ ఆఫీస్ మెయిల్ చేసింది. దీంతో ఒకరు ఆ పిల్లో కేసును సైలెంట్గా తీసుకెళ్లి పెన్సిల్వేనియా అవెన్యూ సమీపంలోని ఆండ్రూ జాక్సన్ విగ్రహం వద్ద సిబ్బందికి అప్పగించారు. దీంతో అసలు విషయం బయటపడింది. సాధారణంగా అమెరికా అధ్యక్షుడి ఫ్లైట్ ఎయిర్ ఫోర్స్ వన్ అంటే దానిపై అందరికీ ఆసక్తి ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు నివాసం ఉండే వైట్ హౌస్తో ఈ ఎయిర్ ఫోర్స్ వన్ను పోలుస్తారు. శత్రు దుర్భేద్యంగా ఉండే ఎయిర్ ఫోర్స్ వన్ను సెక్యూరిటీ సిబ్బంది కంటికి రెప్పలా కాపాడతారు. ఇందులో అత్యాధునిక రక్షణ వ్యవస్థ ఉండడంతో అమెరికా అధ్యక్షుడు ఎక్కడికి వెళ్లినా ఈ విమానాన్నే ఉపయోగిస్తారు. అటామిక్ బ్లాస్ట్ నుంచి వచ్చే తరంగాలను కూడా ఈ విమానం తట్టుకోగలదు. అంతేకాదు, శత్రుదేశ క్షిపణులను గుర్తించి వాటిని తప్పుదోవ పట్టించే రాడర్లు కూడా దీనిలో ఉన్నాయి. మరోవైపు ఎయిర్ ఫోర్స్ వన్ విమానంపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆసక్తికర విషయం వెల్లడించారు. ఇటీవల Boeing seven three seven max nine విమానం తలుపులు బోల్టులు ఊడిపోవడంతో దానిని వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. దీనిపై ఓ టాక్ షోలో ఓ వ్యక్తి, మీరు న్యూయార్క్ వెళ్లే ముందు మీ రవాణా శాఖ మంత్రి ఎయిర్ ఫోర్స్ వన్ బోల్టులు సరిగ్గా బిగించారా అని ప్రశ్నించారు. దీనిపై స్పందించిన బైడెన్ తాను తలుపు దగ్గర కూర్చోనని, ఆ తర్వాత సర్దుకుని తాను సరదాగా అన్నానంటూ కవర్ చేసుకున్నారు.